నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదలకు ఐదు రూపాయలకే భోజనం అందించేందుకు సిద్ధమవుతున్న అన్నా క్యాంటీన్లు. ఈ నెల పదిహేను రాష్ట్ర వ్యాప్తంగా పునః ప్రారంభం కానున్న అన్నా క్యాంటీన్లు. గాయత్రి విశ్వకర్మ కార్పెంటర్స్ అసోసియేషన్ నూతన కమిటీ ఎన్నిక. పొదిలిలో అట్టహాసంగా జరిగిన ప్రమాణ స్వీకార మహోత్సవం. విజయవాడ అంబేద్కర్ స్మృతి వనంలో జగన్మోహన్ రెడ్డి పేరుగల అక్షరాలను ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ ధ్వజమెత్తిన వైసీపీ శ్రేణులు. పంట పొలాలకు సంబంధించిన నీటి బోర్ల విద్యుత్ వైర్లు చోరీకి పాల్పడుతున్న దొంగను పట్టుకుని దేహశుద్ధి చేసిన రైతులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైల్వే ప్రాజెక్టులపై ప్రభుత్వం జరిపిన సర్వే ప్రాజెక్టులు, నిధులు మరియు కొత్త ప్రాజెక్టుల గురించి ప్రస్తుత పార్లమెంటు సమావేశంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. మాగుంట ప్రశ్నకు కేంద్ర రైల్వేలు, సమాచారం మరియు ప్రసార, ఎలక్ట్రానిక్స్ మరియు సాంకేతిక సమాచార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సమాధానమిస్తూ రైల్వే ప్రాజెక్టుల పరిధి పలు రాష్ట్రాల సరిహద్దుల గుండా వెళ్తాయి కనుక రాష్ట్రాల వారీగా కాక రైల్వే జోన్ల ప్రకారం సర్వేలు, మంజూరులు, నిర్మాణాలు జరుగుతాయని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పదిహేడు నూతన మరియు ఇరవై నాలుగు డబ్లింగ్ రైల్వే ప్రాజెక్టులు జరుగుతున్నాయని తెలిపారు. ఇప్పటికే డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్ల ఖర్చుతో ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర నిర్మాణ పనులు పలు దశల్లో ఉన్నాయని, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి ఇరవై నాలుగు వేల నూట యాభై ఆరు కోట్లతో ఒక వెయ్యి ఆరు కిలోమీటర్లు నిర్మించి అప్పగించడం జరిగిందని తెలిపారు. గతిశక్తి ప్లాన్ క్రింద గత నాలుగు సంవత్సరాల్లో మంజూరు కాబడిన తొమ్మిది కొత్త లైన్లు మరియు ఇరవై తొమ్మిది డబ్లింగ్ రైల్వే ప్రాజెక్టుల సర్వేలు పలు దశల్లో ఉన్నాయని, అనుసంధానం, భద్రతా, మౌలిక వసతులు అభివృద్ధికి ఈ ప్రాజెక్టులు దోహదపడనని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో రైల్వే ప్రాజెక్టులకు రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు బడ్జెట్లో ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఎనిమిది వేల నాలుగు వందల ఆరు కోట్లు మరియు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు కేటాయింపులు జరిగాయని తెలిపారు. ఇటీవల ప్రారంభించిన అమృత్ భారత్ స్టేషన్ పథకం వల్ల ఎన్నిక కాబడ్డ స్టేషన్లో అన్ని సౌకర్యాలు ఏర్పాటగునని, రాష్ట్రంలో డెబ్బై మూడు స్టేషన్లు ఎన్నికయ్యాయని, అందులో ప్రకాశం జిల్లాలో ఒంగోలు, సింగరాయకొండ, గిద్దలూరు, దోనకొండ, కంభం మరియు మార్కాపురం రోడ్లు ఉన్నాయని తెలిపారు. రైల్వే ప్రాజెక్టులు పూర్తి అనేది ఈ ప్రాంతాల్లో త్వరితగతిన భూసేకరణ, భౌగోళిక పరిస్థితులు, అటవీ అనుమతులు, భాగస్వామ్య ఖర్చు విడుదల, శాంతి భద్రత పరిస్థితి ఉల్లంఘించే వినియోగాల మార్పు మొదలగు కారణాల్ని మరియు ప్రాజెక్టుల సత్వర పూర్తికి రాష్ట్రాల వివిధ శాఖలతో సంప్రదింపులు, ప్రాధాన్యత పనులకు నిధుల కేటాయింపు తదితర చర్యలు ప్రభుత్వం తీసుకుంటూ ఉందని కేంద్ర రైల్వే మంత్రి తెలిపారు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో అన్న క్యాంటీన్ ముస్తాబైంది. ఆగస్టు పదిహేనవ తేదీన ఈ అన్న క్యాంటీన్ గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం కానుంది. గతంలో ఉన్న ఈ అన్న క్యాంటీన్ ని తీసివేసి గ్రామ సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్లీ అన్న క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించడంతో ప్రజలకు ఐదు రూపాయలకే భోజనం అందించేందుకు అన్న క్యాంటీన్ సిద్ధం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు బాల ఈశ్వరయ్య మాట్లాడారు. గతంలో పేదలకు ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో ఈ అన్న క్యాంటీన్ ని ప్రారంభించడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టలేక ఈ క్యాంటీన్లను మూసివేసిందని ఎద్దేవా చేశారు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు మరియు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో మరోమారు అన్న క్యాంటీన్ ప్రారంభం కావడంపై పేద ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని టీడీపీ నాయకుడు భాష అన్నారు.
అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా నాయకులుగా తీర్చిదిద్దబడుతున్నటువంటి నా పేరు దుత్తా బాల ఈశ్వరయ్య. ఇవాళ ఆగస్టు పదిహేనున ప్రారంభించబోయేటువంటి అన్న క్యాంటీన్లు గత ప్రభుత్వంలో కోల్పోయి ఒక దుర్మార్గుడు పేదవారి యొక్క నోటికాడి కూడు తీసేసినటువంటి పరిస్థితిని మరి ఎందుకు కల్పించాడో తెలియదు. కానీ ఇవాళ మూడు పూటల ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఐదు రూపాయలకే భోజన వసతి కల్పిస్తున్నటువంటి ఈ నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మొట్ట మొదట విడతగా దాదాపు వంద నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తా ఉన్నారు. అలాగే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మిగతా డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రారంభించబోయేటువంటి అన్నా క్యాంటీన్ల యొక్క ఉపయోగం కార్మికులకు, చివరకు ఆ ఆటో వారికి. ఈ గిద్దలూరులో తీసుకున్నట్లయితే కుమ్మరాం కట్ట అనేటువంటి ఒక సెంటర్ దగ్గర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తీసుకుపోయేటువంటి పేద వర్గాలకు గతంలో ఐదు రూపాయలకు ఎంత ఆహారం కడుపు నిండుతున్నదో గ్రహించినటువంటి ప్రజలు మళ్ళా ఈ పేద ప్రభుత్వం, పేదలు వాళ్ళు పేద ప్రజల నుండి మా మా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం అంతా కూడా ఈ పేదల కోసమే కష్టపడతా ఉంటాం, శ్రమిస్తా ఉన్నటువంటి ఈ తెలుగుదేశం మరియు ఉమ్మడి పార్టీల యొక్క ప్రభుత్వం రావటం ఎంతో సంతోషకర విషయం. ఈ అన్నా క్యాంటీన్లు నిర్వహించేటువంటి విధానంలో ఎదురుగా ఉన్నటువంటి గిద్దలూరులో రైల్వే స్టేషన్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఎంతమంది దీన్ని ఆస్వాదించి ఉన్నారో అది కోల్పోయి మరొకసారి కల్పిస్తున్నటువంటి స్థానిక శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి, అలాగే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉమ్మడి కూటము కూటమి ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కారాలతో ఇలా విరమిస్తున్నా. రాయలసీమ జిల్లాలలోనే చిట్ట చివరి కొండ ప్రాంతమైనటువంటి గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యంత దారుణంగా నివసించేటువంటి పేద వర్గాలకు ఈ అన్నా క్యాంటీన్ అనేది చాలా ఉపయోగకరం. అదే కాదు, ఇటు ఒంగోలు జిల్లా నుంచి కానీ, ఇటు కర్నూలు జిల్లా నుంచి కానీ, కడప జిల్లాల నుంచి కానీ ఇక్కడ విచ్చేసినటువంటి ఒక మధ్యస్థ స్థలంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి రేపు ఆగస్టు పదిహేనున నిర్వహించబోయేటువంటి నిజమైనటువంటి పేదవారి స్వాతంత్రానికి ఈ అన్నా క్యాంటీన్ ఒక తార్కాణమని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
విజయవాడ నగరం నట్ట నడిబొడ్డున అంబేద్కర్ స్మృతి వనంలో అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించి చివరకు జగన్మోహన్ రెడ్డి పేరుగల అక్షరాసులను ధ్వంసం చేశారని, ఇది పిరికి పందల చర్య అని పలువురు వైసీపీ శ్రేణులు ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో వైసీపీ రాష్ట్ర పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఇక్కడ వైసీపీ శ్రేణులు కొవ్వొత్తులతో ప్రదర్శన చేశారు. ముందుగా పట్టణ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. విజయవాడలోని అంబేద్కర్ మహాశిల్పాన్ని కక్షపూరితంగా నామఫలకంలోని అక్షరాల్ని ధ్వంసం చేయడం హేయమైన చర్య అన్నారు. స్వార్థ రాజకీయాల్లో భాగంగా గత యాభై రోజులుగా రాష్ట్రంలో వైసీపీపై దౌర్జన్యకాండ సాగిస్తున్నా ఇంకా కక్ష తీరక ఇలాంటి మహానుభావుల విగ్రహాల్ని కూడా రాజకీయాల్లోకి లాగడం దుర్మార్గమైన చర్యగా పలువురు విమర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, దళిత సంఘాల నాయకులు, వివిధ సామాజిక వర్గ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం నూతనంగా ఏర్పడ్డ గాయత్రి విశ్వకర్మ కార్పెంటర్స్ అసోసియేషన్ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసరావు నూతనంగా ఎన్నికైన కమిటీ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కమిటీలో పొదిలి మండల అధ్యక్షులుగా రాచర్ల వెంకట రాజశేఖర్, సహా అధ్యక్షులుగా షేక్ మస్తాన్ వలీ, కార్యదర్శిగా మునుగంటి రవి, సహ కార్యదర్శిగా వడ్డమాని వీరనారాయణ, ట్రెజరర్ గా గుత్తికొండ కళ్యాణ్ గా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. అసోసియేషన్ ఏర్పడడం చాలా సంతోషమని, అందరూ కలిసికట్టుగా ఉంటే ప్రభుత్వం నుండి మనకు రావాల్సిన సంక్షేమ పథకాలను పొందగలమని, మన అసోసియేషన్ ద్వారా మన కష్ట నష్టాలు ప్రభుత్వానికి వివరించే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పొదిలి విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు శామంతపూడి నాగేశ్వరరావు, టీడీపీ నాయకులు ముల్లా కుద్దూస్ తదితరులు పాల్గొన్నారు. దేశ సేవ చేసి పదవి విరమణ అనంతరం పలువురు ఆర్మీ జవాన్లకు ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆ ఆర్మీ జవాన్. దేశ సేవ అనంతరం రైతుగా మారి తాను నివసిస్తున్న గ్రామంలో కూరగాయలు పండిస్తున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్ల గ్రామంలో రైతు సుంకరి కాశయ్య పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. పదిహేను సంవత్సరాలకు పైగా ఆర్మీలో విధులు నిర్వర్తించి పదవి విరమణ అనంతరం గ్రామంలో వ్యవసాయం మొదలుపెట్టి పలువురికి ఆదర్శంగా నిలిచాడు. తాను మట్టికాయలు, బెండకాయ, కాకరకాయ, టమాటా, బీర వంటి పలు రకాల పంటలు సాగు చేస్తూ వ్యవసాయంలో సత్తా చాటుతున్నాడు. వ్యవసాయంపై మక్కువతో ఉద్యోగ విరమణ అనంతరం తాను వ్యవసాయాన్ని వృత్తిగా మాజీ ఆర్మీ జవాన్ పేర్కొన్నారు. ఒక ద్విచక్ర వాహనంపై ముగ్గురు నలుగురు తిరుగుతూ యువత హల్చల్ చేస్తూ ఉండగా మరోవైపు వారికి ఏమాత్రం తగ్గమని మైనర్ బాలురు కూడా ద్విచక్ర వాహనాలు నడుపుతూ హంగామా చేస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో సోమవారం నుండి శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు యువకులు ద్విచక్ర వాహనంపై ముగ్గురు లేక నలుగురు తిరుగుతున్నారు. కాలేజీలు, పాఠశాల వదిలే సమయం కావడం రహదారి రద్దీగా ఉండగా యువత ఏమాత్రం వేగం తగ్గకుండా తిరగడం పట్ల ప్రజలు, మహిళలు అభ్యంతరాలు తెలుపుతున్నారు. మరోవైపు యువతను చూసి మైనర్ బాలుడు కూడా ఏడో తరగతి నుండి గ్రామంలో చదువుతున్న పిల్లలు ద్విచక్ర వాహనంపై ముగ్గురిని ఎక్కించుకుని పాఠశాలకు వస్తూ వాహనాలు రాష్ట్ర ప్రధాన రహదారిపై నడుపుతున్నారు. ఇప్పటికైనా పోలీసులు వీరిపై నిఘా ఉంచి వారికి రోడ్డు నియమాలు తెలుపుతూ కౌన్సిలింగ్ ఇవ్వాలని, అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలకు వాహనాలు ఇవ్వవద్దని ప్రజలు కోరుతున్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. పేదవాడి ఆకలి తీర్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడుం బిగించింది. పేదలు, కూలీలు, రిక్షా, ఆటో డ్రైవర్లకు కడుపు నింపే శుభవార్త తెలిపింది. పేదవాడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో ఏపీలో పరిస్థితులు మారుతున్నాయి. మళ్లీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ పాలన ఎలా ఉండేదో ఆ విధంగా మార్పులు మొదలయ్యాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు మళ్లీ ప్రారంభించనున్నట్లు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఐదు రూపాయలకే పేదలకు పట్టెడు అన్నం పెట్టిన అన్న క్యాంటీన్లు వైసీపీ ప్రభుత్వం రాగానే మూతపడ్డాయి. గతంలో ఏపీలో వైసీపీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను మూసివేసి నిరుపేదలకు పట్టెడు అన్నం కూడా దొరకని పరిస్థితి తీసుకొచ్చిందని అనేక మార్లు తెలుగుదేశం పార్టీ నేతలు తీవ్రస్థాయిలో మండిపడిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఏపీలో అన్న క్యాంటీన్లు మళ్లీ ప్రారంభం కావడం ఏపీ వాసులకు సంతోషం కలిగిస్తుంది. ఇప్పటికే ఏపీలోని అనేక ప్రాంతాల్లో మూసివేతకు గురైన అన్న క్యాంటీన్లను మళ్లీ ఓపెన్ చేసి శుభ్రం చేసి నిర్వహించేందుకు సిద్ధం చేశారు. మళ్లీ అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసేందుకు ప్రభుత్వ అధికారులు క్షేత్రస్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. పట్టణంలో మళ్లీ అన్న క్యాంటీన్ ప్రారంభమైతే రోజువారీ పనుల కోసం పట్టణానికి ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారికి, పేద ప్రజలకు తక్కువ డబ్బులకు తమ ఆకలి తీర్చుకునేందుకు అవకాశం ఉంటుందని పేదలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారని, అవగాహన లేని వ్యక్తి ముఖ్యమంత్రి కావడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందన్నారు. విధ్వంసక పరిపాలన సాగించిన జగన్ను ప్రజలు గద్దె దింపారని, మళ్లీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అభివృద్ధి, ప్రజా సంక్షేమం అందించే సత్తా చంద్రబాబుకే ఉందని తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు అయిన మొదటి నుండి అమరావతి పోలవరం ప్రాజెక్టు పనులు శరవేగంతో సాగిస్తున్నామన్నారు. రాష్ట్ర అప్పులు తీర్చి ప్రజలకు ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేరుస్తామని తెలిపారు. పేదలకు పట్టెడు అన్నం పెట్టాలనే లక్ష్యంతో టీడీపీ ప్రభుత్వం గతంలో ప్రారంభించిన అన్న క్యాంటీన్ను గత వైసీపీ ప్రభుత్వం మూసివేసి పేదోడి పొట్ట కొట్టి అన్యాయం చేసిందన్నారు. జగన్ పాలనపై విసుగు చెందిన ప్రజలు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదన్నారు. త్వరలోనే పేద ప్రజల ఆకలి తీర్చేందుకు అన్న క్యాంటీన్లు ప్రారంభమవుతున్నట్లు తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం వెంగళరెడ్డిపల్లి గ్రామ సమీపంలోని పొలాల్లో పొలానికి సంబంధించిన బోర్ల విద్యుత్ వైర్లు చోరీకి పాల్పడుతున్న దొంగను స్థానిక రైతులు పట్టుకున్నారు. పొలాల్లో దొంగతనం చేస్తుండగా రైతులు గుర్తించి అతన్ని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. దొంగను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఈ ప్రాంతాల్లో పొలాలకు సంబంధించిన నీటి బోర్లు, విద్యుత్ వైర్లు చోరీకి గురవుతున్నాయి. విచారణ అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.
Germany International Space University Pondicherry వారి నుండి గౌరవ డాక్టరేట్ అందుకోవడం సంతోషంగా ఉందని దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోకు శరత్ బాబు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని బాలినేనిపల్లి గ్రామానికి చెందిన లోకు శరత్ బాబు పదమూడు సంవత్సరాల కిందట దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అనే సంస్థను స్థాపించారు. నాటి నుండి నేటి వరకు ఎన్నో ప్రజాసేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఆర్గనైజేషన్లోని స్నేహితులు, దాతల సహాయంతో వికలాంగులకు ట్రైసైకిళ్లు, ప్రభుత్వ ఆసుపత్రిలో డెడ్ బాడీ ఫ్రీజర్లు ఏర్పాటు, ఆదరణ లేని మహిళలకు కిరాణా షాప్ ఏర్పాట్లు, కరోనా సమయంలో ఇతర ప్రాంతాల నుండి వచ్చిన కార్మికులకు నిత్యాన్నదాన కార్యక్రమం, రక్తదానం చేయడం, తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు బేస్తవారిపేటలో ఇల్లు కట్టించడం లాంటి కార్యక్రమాలు చేసినందుకు గాను Germany International Space University Pondicherry వారు గౌరవ డాక్టరేట్ అందజేసినట్లు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోకు శరత్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము చేసే సేవా కార్యక్రమాలను మీడియాలో ప్రచారం చేస్తూ మాకు సహకరించిన markapurumudaynews యాజమాన్యానికి, దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ సభ్యులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో ఎప్పుడో గత ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న విద్యుత్ లైన్లను, స్తంభాలను మార్చి నూతన లైన్లను విద్యుత్ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. గతంలో ఉన్న పాత లైన్లు బాగా పాడే నిత్యం రిపేరు ప్రజల్ని ఇటు విద్యుత్ అధికారులు ఎంతో ఆందోళన చేస్తున్న లైన్లను మార్చి వాటి స్థానంలో నూతన లైన్లు విద్యుత్ అధికారులు నిర్మిస్తున్నారు. ఇదిలా ఉండగా గతంలో విద్యుత్ లైన్లకు అగ్రికల్చర్ మరియు కాలనీలకు కలిసి ఒకే లైన్ ఉండేది. ఊరు లైన్లు ఎక్కడైనా బ్రేక్ అయితే అది రైట్ చేయడకు మెయిన్ లైన్ ఆపాలి. అప్పుడు రైతులు చాలా ఇబ్బందులు వాడేవారు. అలాగే అగ్రికల్చర్ లైన్లు బ్రేక్ అయినప్పుడు కూడా మెయిన్ ఆపాల్సి వచ్చేది. దీంతో అటు రైతులు ఇటు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేవారు. ఇది గుర్తించిన ప్రభుత్వం పాత లైన్లను వ్యవసాయ మోటార్లకు ఉపయోగించి నూతనంగా వేస్తున్న కొత్త లైన్లకు గ్రామంలో ఇల్లు లైన్గా మార్చారు. గతంలో ఇళ్లకు సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు ఉండేవి. ఇప్పుడు వాటిని మార్చి త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారు. అలాగే అగ్రికల్చర్ లైన్లు కూడా త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్తో ప్రత్యేకంగా పాత లైన్ల ద్వారా ఏర్పాటు చేశారు. దీంతో అగ్రికల్చర్ లైన్ బ్రేక్ అయితే దాన్ని మాత్రమే ఆపుకొని రైడ్ చేసుకోవడానికి, గ్రామాల్లో లైన్ బ్రేక్ అయితే కేవలం దాన్ని మాత్రమే రైడ్ చేసుకోవడానికి అనువుగా దేనికది ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేశారని విద్యుత్ అధికారులు తెలిపారు. ప్రస్తుతం మండలంలోని పడమర వీరాయపాలెం, వెంగాయపాలెం బీసీ కాలనీ మొదలగు గ్రామాలకు ఇతను నూతన లైన్లను ఏర్పాటు చేస్తున్నట్లు కురిచేడు విద్యుత్ ఏఈ సుబ్బారెడ్డి తెలిపారు. వీధుల్లో కుక్కలు స్వైర విహారం చేస్తూ దారిన వెళ్తున్న వాహనాలకు అడ్డుపడుతున్నాయి. ట్రాఫిక్ అంతరాయం కలిగించడంతో పాటు చిన్న పిల్లలపై దాడి చేయడం పరిపాటి అయింది. ప్రకాశం జిల్లా దోనకొండ మండలంలోని పలు ప్రాంతాల్లో గ్రామ సింహాలు అటు ఇటు సంచరిస్తూ చికెన్ కోట్ల వైపు తిరుగుతూ మిగిలిన వ్యర్థాలని తింటూ ప్రజలపై రెచ్చిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా దొనకొండలోని వైఎస్ఆర్ సెంటర్ మరియు ఎన్టీఆర్ సర్కిల్లో కుక్కలు మనుషులపై విజృంభిస్తూ అంతేకాకుండా వాహనాలపై వస్తున్న వారిపై దూసుకెళ్తున్నాయి. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు మాట్లాడుతూ పలుమార్లు పంచాయతీ వారికి తెలియజేసినా వారు పట్టించుకోవడం లేదని వాపోయారు. ద్విచక్ర వాహనాలపై ఏదన్నా బ్యాగులు తీసుకుని వస్తుంటే మీదికి రావడంతో పాటు చిన్న పిల్లలు వెంట పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ గ్రామ సింహాలు ఊర్లో లేకుండా వాటిని వదిలేస్తే బాగుంటుందన్నారు. అంతేకాకుండా ఈ కార్తెలో ఈ చిత్తడికి ఆడకుక్క వెంబడి పలు మగ కుక్కలు వెంబడిస్తూ తరుముతున్న వారిని కూడా కరవటానికి మీదికి వస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఈ విషయాన్ని పట్టించుకొని పంచాయతీ అధికారులు త్వరితగతిన కుక్కల్ని లేకుండా చేయాలని వాపోయారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణం నందు గుర్తు తెలియని వృద్ధుడి మృతదేహాన్ని స్థానికులు ఆదివారం ఉదయం గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందించారు. పోలీసులు సంఘటన ప్రాంతానికి చేరుకుని మృతి చెందిన వృద్ధుడి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం మృతుడి యొక్క వివరాన్ని సేకరించారు. మృతుడు మార్కాపురం పట్టణం పదవ వార్డుకు చెందిన గుండమేశ్వర్ రెడ్డిగా గుర్తించారు. పోలీసులు ప్రాథమిక విచారణలో మృతుడు ఈ నెల ఒకటవ తేదీన పెన్షన్ తీసుకుని కడప జిల్లా కలసపాడు మండలం జ్యోతి కాశీనాయన ఆశ్రమానికి వెళ్లి వస్తారని ఇంటి నుండి బయటకు వచ్చినట్లు తెలియజేశారు. వృద్ధుడు సహజంగానే చనిపోయి ఉండవచ్చని, ఎలాంటి విరోధం, గొడవలు, కక్షలు లేవని కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. దీంతో పోలీసులు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.